అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ 10 మంగళవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి పంపించండి అంటున్నారు. కానీ అది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు.
ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 30 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 30 రూపాయలు.
పేపర్ ఎల్లో చామంతి 140, గుండీ పూలు 120, పన్నీరాకు 80, పేపర్ వైట్ చామంతి 240, మొరాబాల్ రోజ్ 120, వెల్వెట్ 80, పింక్ రోజ్ బటన్ 100, వైలెట్ చామంతి 150, కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 50, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 80, ఎల్లో రోజ్ 200, సంపంగి 100, సెంట్రల్ 120, సెంట్రోస్ 200, గన్నేరు పూలు 80, నందివర్ధనం 20, కాకడాలు 150, సన్నజాజులు 260, మల్లెపూలు 260, కనకాంబరం 400, బిస్కెట్ చామంతి 150, ఆర్కాసి 200, పచ్చమల్లె కిలో 270 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.